చాలామంది Bowlers నేను చూసినంత వరకు ఐపీఎల్ సెలెక్షన్స్కి వస్తారు. అంటే ఐపీఎల్ నెట్ బౌలర్ ట్రయల్స్కి వస్తారు కదా, రాజస్థాన్ రాయల్ కానీ ఈ ఆర్సీబీ కానీ ఈ దీంట్లో ట్రయల్స్ జరిగినప్పుడు నేను కూడా వెళ్ళి అక్కడ చూసిన. మినిమం టూ హండ్రెడ్ నెంబర్స్ వస్తారు, వన్ ఫిఫ్టీ లేదంటే త్రీ హండ్రెడ్ లాస్ట్. అందరికీ తెలిస్తే, న్యూస్ తెలిస్తే అందరూ మినిమం త్రీ హండ్రెడ్ రావచ్చు. అయితే అక్కడ Bowlers minimum bowlers three hundred వస్తే టూ నెంబర్స్ త్రీ నెంబర్స్ మాత్రమే సెలెక్ట్ అవుతారు. దానికి రీజన్ ఏంటంటే వాళ్ళు డైలీ వర్కౌట్ చేయకపోవడం, అదే రీజన్. మెయిన్ Bowlers వచ్చేసి వాళ్ళ స్పీడ్ బాగానే ఉంటుంది, వన్ ట్వంటీ ఫైవ్ లేదంటే వన్ ట్వంటీ సెవెన్ ఉంటుంది. కానీ వాళ్ళ బౌలింగ్ లోడింగ్ టైంలో ఎట్లా ఉంటుంది అంటే వాళ్ళ బౌలింగ్ లోడింగ్ తర్వాత బాడీ ఇటు పడిపోతుంది లేదంటే ఇటు పడిపోతుంది. సో బౌలర్ అక్కడ ఫెయిల్ అవుతుంటాడు. మళ్ళీ మెయిన్ అగ్రెషన్ అగ్రెషన్ బౌలింగ్ వేయడానికి వెళ్తారు. దాని తర్వాత స్మూత్ రన్ అప్ ఇట్లా బాగానే ఉంటుంది, అన్నీ బాగానే ఉంటాయి. కానీ లోడింగ్ టైంలో మెయిన్ వాళ్ళు చెయ్యవలసిన వర్కౌట్ ఏంటంటే ఈ పొట్ట మీద అంటే కోర్ మీద ఎక్సర్సైజ్ చేయండి. మీరు మీకు పొట్ట ఉంటే మాత్రం అది కుదరదు, మీరు కింద పడవలసిందే. చాలామంది Bowlers మీరు నెట్ బౌలర్ ట్రయల్స్లో చూసింటారు, బౌలింగ్ వేయడానికి వెళ్ళి కింద పడిన వాళ్ళు కూడా ఉంటారు బాల్ వేసిన పడే. దానికి ఏంటంటే కంట్రోల్ తప్పడం. మీకు బాగా పొట్ట పెరిగిపోయిన తర్వాత మీరు అంత ఎఫెక్ట్ పెడితే ఏడా మీ బాడీ ఆపలేదు, కింద పడిపోతారు. సో మీరు ఎవరైనా బౌలర్ కావాలనుకుంటే టోటల్ ఎక్సర్సైజ్ ఫాలో అవ్వండి, రోజు వార్మప్ అనేది మిస్ అవ్వకండి.